నమస్తే ఫ్రెండ్స్, the megastar Chiranjeevi గారు ఇప్పటి వరకు కనుక చూసుకుంటే రెండు వందల నలభై కోట్ల పైగా గ్రాస్ అయితే వచ్చింది. ఇది మామూలు రికార్డు కాదు, మామూలు బ్యాటింగ్ కాదనమాట. ఏ థియేటర్ దగ్గర చూసినా సరే ఇప్పటి వరకు అయితే హౌస్ఫుల్స్ అయితే అవుతున్నాయి అనమాట. అసలు మనం ఊహించలేని కలెక్షన్లు అయితే సాధిస్తుండు అని చెప్పి క్లారిటీగా అర్థమైంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం, ఇప్పటివరకు ఎన్ని కలెక్షన్లు వచ్చినాయి, ఏం సంగతి అని చెప్పి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ హీరో యాంటీ ఫ్యాన్ కాదనమాట నేను. ఎప్పుడు ఏ హీరో కలెక్షన్లు బాగా వస్తే దాని గురించి వీడియోలో మాట్లాడడానికి అయితే నేను ప్రయత్నిస్తూనే ఉంటా. ఏ హీరో ఫ్యాన్ అయితే నన్ను అయితే తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దని చెప్పి కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే ఇప్పటి వరకు అయితే మన మెగాస్టార్ చిరంజీవి గారు రెండు వందల నలభై కోట్ల పైగా కలెక్షన్లు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఏ థియేటర్ దగ్గర చూసినా సరే హౌస్ఫుల్స్ అనమాట. ఏసీ హాల్లో అయినా సరే, నార్మల్ థియేటర్ దగ్గర అయినా సరే ప్రతి ఒక్కరు కూడా అసలు మనశంకర వరప్రసాద్ గారి మూవీ ఇంతగానం వెళ్తుందా వెళ్ళదా అని చెప్పి ఏ హీరో కూడా ఊహించి ఉండడు అనమాట. ఎందుకంటే అసలు ఇప్పుడు చూసుకుంటే చిరంజీవి గారికి ఏజ్ సెవెంటీ అనమాట. సెవెంటీ ఏజ్లో అయినా సరే వెంకటేష్ గారితో వచ్చిండు, అది పక్కకు పెట్టండి. ఇప్పుడు వెంకటేష్ గారిని తీసుకుపోతే మన మెగాస్టార్ చిరంజీవి గారు అంతగానం కలెక్షన్ అనేది సాధించలేడు అని చెప్పి ఆలోచన చేసి మన అనిల్ రావిపూడి అయితే పక్కాగా ప్లాన్ చేసిండు. అంతా కూడా మంచి విషయమే. అయినా సరే మన బాస్ స్టామినా అంతా ఇంత కాదనమాట. ఇప్పుడు ఈ సంక్రాంతికి రాజాసాబ్ మూవీ, నారి నారి నడుమ మురారి మూవీ, ఇంకా చాలా మూవీస్ ఉన్నాయన్నమాట. నవీన్ పోలిశెట్టి మూవీ, చాలా మూవీస్ ఉన్నాయి. ఇన్ని మూవీలలో అయినా సరే ఫ్యామిలీ ఆడియన్స్ మెయిన్గా చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ మూవీని ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. అసలు ఎందుకు అంటే దాంట్లో కామెడీ పరంగా అయినా సరే వెంకటేష్ గారు, చిరంజీవి గారు అయితే చాలా ప్రయత్నించారు ఫ్రెండ్స్. నేను కూడా చూసిన కదా. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఆ పిల్లవాడి కామెడీ అయినా సరే, బుల్రాజ్ కామెడీ అయినా సరే కొన్ని కొన్నిసార్లు క్రింజ్ లాగా అనిపించింది. కానీ చాలా సందర్భాలల్లో అసలు నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చిరంజీవి గారి యాక్షన్ కావచ్చు, కొన్ని తీసుకుపోయి చిరంజీవి గారిని చూపించిరా అని చెప్పి నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఇంతగానం అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఇంతగానం కలెక్షన్లు వస్తాయా చిరంజీవి గారి మూవీకి? ఎందుకంటే ఇప్పుడు చూస్తే ఆయన కంబ్యాక్ లేక చాలా సంవత్సరాలు అవుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఒక అనిల్ రావిపూడిని పట్టుకొని ఇంతగానో కలెక్షన్లు కూలగొడుతుందంటే అది వన్ అండ్ ఓన్లీ మన బాస్ స్టామినా, అంతేకాకుండా సంక్రాంతి స్టామినా. ఎందుకంటే సంక్రాంతి కనుక ఈ మూవీ రిలీజ్ కాకపోతే కనుక ఇంత భారీ కలెక్షన్లు వచ్చి ఉండేవి కావు. అంతేకాకుండా అసలు ఇంతగానో కలెక్షన్లు వస్తున్నాయంటే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మెగా ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు అనమాట. ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది మెగా ఫ్యాన్స్కి వచ్చేసరికల్లా. అంతేకాకుండా యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బాధపడుతున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు బాధపడతారు బాధపడతారు మనంతా అంత అవసరం లేదు. అయితే కలెక్షన్ల పరంగా కనుక చూసుకుంటే దూసుకెళ్ళిపోతుంది మూవీ. ఇప్పుడు ఒకటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే రిలీజ్ అయినటువంటి మూవీ ఏ థియేటర్ దగ్గర అయినా సరే, ఏ స్టేట్లో అయినా సరే బీభత్సంగా కలెక్షన్ వస్తాయి అనమాట. డిస్టిక్ వైజ్గా చూసుకున్నా సరే, అంతేకాకుండా మన చిరంజీవి గారి మూవీ ఎక్సలెంట్ అనమాట. బీభత్సంగా థియేటర్ల దగ్గర భారీగా ఆడుతుందని చెప్పుకోవచ్చు. కొంతమంది ఎడ్ల బండ్ల మీద సంక్రాంతికి, కొంతమంది ఆటోల మీద, లారీల మీద చుట్టాలంతా కలిసి బీభత్సంగా ఒకటే ఒక మూవీకి అయితే వెళ్తున్నారు అనమాట. ఇదే రాంపేజ్ అయితే నేను బాహుబలి మూవీకి చూసిన అనమాట. బాహుబలి టూ మూవీకి అని అసలు అప్పుడైతే ఒక్కొక్క దగ్గర హౌస్ఫుల్స్ అయిపోయాయి అనమాట. బీభత్సంగా ప్రతి ఒక్క థియేటర్ దగ్గర చూసినా హౌస్ఫుల్ అయిపోయేది. సంక్రాంతి సీజన్లో ఇది ఒక సీజన్ అని చెప్పుకోవచ్చు ఒక మూవీలకి. ఎందుకంటే ఈ సీజన్లో మనశంకర వరప్రసాద్ మూవీకి వచ్చినటువంటి కలెక్షన్లు ఏ మూవీ అయితే కొట్టలేకపోయింది ఫ్రెండ్స్. నిజంగా అసలు ఇంతగానో కలెక్షన్లు వస్తున్నాయి. అంతేకాకుండా ఏ థియేటర్ దగ్గర దగ్గర చూసినా సరే ఎక్స్ట్రా కుర్చీలు వేసుకొని మరి మూవీలు చూస్తున్నారంటే మాకు సీట్ అవసరం లేదు, మేము చూసిపోతాం అనేటువంటి థియేటర్ల దగ్గర కూడా ఆడియన్స్ అయితే ఉన్నారు. అంతగానో ర్యాంపేజ్ అయితే క్రియేట్ చేస్తుంది మూవీ. దీంట్లో కంటెంట్ పరంగా చూస్తే కనుక ఒక ఫ్యామిలీ బేస్డ్ మూవీ. అంతేకాకుండా ఫ్యామిలీ బేస్డ్ మాత్రమే ఇదైతే పర్టికులర్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్యామిలీకి ఆడియన్స్కి తగ్గట్టుగా మూవీ అవుతుంది. అందుకని చెప్పి ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రమే మూవీకి వెళ్తున్నారు. అదే కనుక ఈ సంక్రాంతి సీజన్ దాటిపోతే ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చేది దాదాపుగా తక్కువ అనమాట. ఎవరో ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ దగ్గర నుంచి హై క్లాస్ వరకు ప్రతి ఒక్క ఫ్యామిలీ బయటకు వెళ్తుంది మూవీ చూడడానికి. అదే మనం వేరే సీజన్లో చూసుకుంటే దాదాపుగా చాలా మంది అయితే వెళ్ళారు అనమాట. ఫ్యామిలీస్ ఏమైనా యంగ్స్టార్స్ కావచ్చు, వీళ్ళే బయటకు వెళ్తారు మూవీ చూడడానికి. కానీ ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఒక్క సంక్రాంతికి ఏ ఫ్యామిలీ ఆడియన్స్ అయితే మూవీ ప్లాన్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా బాగా వెళ్తున్నటువంటి మూవీ, థియేటర్లో కూడా బాగా ఉంచినటువంటి మూవీ ఏదైతే ఉందో మనశంకర్ వరప్రసాద్ మూవీ. ఈ మూవీకి అయితే దారుణ దారుణంగా కలెక్షన్లు వస్తున్నాయి. రెండు వందల నలభై కోట్ల పైగా కలెక్షన్లు అయితే ఇప్పటివరకు అయితే సృష్టించింది. అంటే మామూలు విషయం కాదు. ఇదంతా అనిల్ రావిపూడి యొక్క మ్యాజిక్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా బాస్ యొక్క స్టామినా అని చెప్పుకోవచ్చు, వెంకటేష్ గారి యొక్క పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. ఇలా ముగ్గురు కాంబినేషన్లో వచ్చినటువంటి మూవీ మనశంకర వరప్రసాద్ సంక్రాంతికి వస్తున్నాడు అనేటువంటి మూవీ అసలు ఇంతగానో రాంపేజ్ క్రియేట్ చేస్తుందా అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా అయితే కలెక్షన్లు అయితే వస్తున్నాయి. నేనైతే చాలా సంతోషపడుతున్నాను ఫ్రెండ్స్. మెగాస్టార్ ఫ్యాన్స్ ఏమనుకున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.